ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఆరు శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే, జన్మస్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి స్నేహితుడి నిర్లిప్తత మీను బాధించిన ప్రశాంతంగా ఉండడం మంచిది. ఎందుకంటే అది రాబోయే కష్టాల్ని తప్పించుకోవడంలో సహాయపడుతుంది. ఈరోజు అనేక విషయాలపై ఖర్చు చేసే అవకాశం ఉన్నందున బడ్జెట్ విషయంలో జాగ్రత్త చూపాలి. ఇంట్లో పిల్లలు కొంత ఒత్తిడి కలిగించిన ఆకస్మికంగా నిర్ణయాలు తీసుకోకుండా శాంతంగా వ్యవహరించండి. ప్రేమలో ఉన్నవారు ఈరోజు మనసు బరువుతో నిద్రపోవడంలో ఇబ్బంది పడవచ్చు. అయితే ఈరోజు మీకోసం మీకు మంచి సమయం దొరుకుతుంది. పుస్తకాలు చదవడం, పాటలు వినడం వంటి మీకు ఇష్టమైన విషయాలకి ఈ సమయాన్ని వినియోగిస్తారు. మితిమీరిన ఆశలు వైవాహిక జీవితంలో చిన్నపాటి కలతల్ని తెచ్చిన చివరికి మీ భావాల్ని సన్నిహితులతో పంచుకోవడం ద్వారా మనశ్శాంతి పొందుతారు. కుక్కలకు రొట్టె ఇవ్వడం ఆరోగ్యానికి శుభం. ఇక మిథున రాశి వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి కనకధార స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది.